ఉప్పల్ బాలు సిస్టర్ అని ఒక ఆయన కామెంట్ చేసిండు నిన్ను.
సంతోషం మాట. ఉప్పర్ బాల్తో కొలిచిడంటే ఆయన ఆయన అందం ఎక్కడా, నేనెక్కడా? ఉప్పర్ బాల్ బట్టలు తొడిగా వనికిరాను నేను, ఉప్పర్ బాల్ బట్టలు తొడిగా వనికిరాను నేను.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
నా ఆయనకు పోల్చిన నన్ను తెల్లగా నా మంచి బ్యూటీగా నేను ఏమన్నా నల్లగా నేను ఉంటాను నా అడిగారు.
తేడా తేడా తేడా, నువ్వు తేడారా, నువ్వు తేడా అని తెలుసు నాకు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, చంద్రారెడ్డి నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఆయన పేరు వచ్చి సోమేష్, నన్ను పెళ్లి చేసుకుంటావా, నన్ను పెళ్లి చేసుకుంటావా?
అంటే ఎస్.
సోమేష్ అనే ఒక వ్యక్తి నిన్ను పెళ్లి చేసుకుంటావా అని కామెంట్ చేసింది.
ఈ కామెంట్లలో నాకు చదువు రాదు ఫ్రెండ్స్, నేను చూడలే కూడా. పెళ్లి చేసుకుంటే అని పెట్టిండో ముద్దిస్తా అని పెట్టిండో నాకైతే తెలియదు. మొగోని మొగోడు పెళ్లి చేసుకుని ఏం చేయాలి చెప్పు?
ఏం చేస్తావు?
సుఖ దుఃఖం లేని జీవితం తాగినట్టు సముద్రాన్ని తాగినట్టే ఉంటుంది. పోతే ఏం లాభం చెప్పు? తాత ఫిల్టర్ నీళ్ళు తాగాలి, లేకుంటే లేదు సముద్రం నీళ్ళు తాగితే ఏం పాడు చెప్పు?
ఏదో ఒకటి చేసుకోర్రి.
నువ్వు ఏమిలోకైతే తాగినా సముద్రం నీళ్ళు అవి వేస్ట్.
హౌస్ పక్కన మీ ఇంటి పక్కన ఎవరైనా ఉంటారు చూడు, వాళ్ళకన్నా దళిద్రులు ఎవరు ఉండరు. ఎందుకంటే నీ వీడియోలు చూసి వాళ్ళు దళిద్రులు అయిపోతారు.
కాకోక నా ముడ్డ పోకోకో, నా దడ్డు గురించి పోకోకో, ఉన్నది మొత్తం లేని అమ్ముకొని పోకోకో, నా దడ్డు గురించి నాకు అనందరే పోకోకో, సంతోషపడతా నేను.
అయ్యో సంతోషపడతారు రే, ఆయన ఎందుకు రాబాయ్ మీకు సదాసరు. అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు,
నా బతుకు నేను బతుకుంటే మీకు ఎందుకు అంత కామెడీ? మా ఇంటికే చూసుకుంటే ఇటు చూసుకుంటా నీకు అవసరం అవసరం?
మళ్ళీ
నా ఇష్టం, నా ఎంజాయ్మెంట్ ఇష్టం. నాకు ఏజ్లో ఎగరాలి మురసాలి నాగాలని ఉంది, నా ఇష్టం.
ఆయన
నా తిక్కే ఎందుకు చూడాలి మీరు? మీకేం పనులు లేవా?
ఎంత ఎంత అందంగా ఉన్నా మరీ అంతంగా చూడకూడదు. మళ్ళీ అంత అందంగా ఉన్నాడని కసిగా చూస్తే ఎట్లా?
చూడకూడదు, తప్పు, చాలా తప్పు.
అర్థం చేసుకోండి. అదే ఇంకొక ఆయన అరే భూమిని ఎందుకు పుట్టినవరా నువ్వు అని కామెంట్ చేసింది.
ఇది పులి, పులి, పులి తిరిగితే అన్నం డాడీ పుట్టిన
సరే పులి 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 సరే ఆ పులి స్పెల్లింగ్ చెప్పు,
పులికి స్పెల్లింగ్ చెప్పకుండా ఇంకా రాకుండా నేను తెలుగు చెప్తాను కదా పులి అని.
తెలుగులో చెప్పు పులి అని.
పులి గాండ్రిస్తుంది కదా అడవుల్లో తిరిగి, అది ఎక్కడ తిరిగినా వంద మంది బెదరాలి.
అవునా? గాండ్రి గాండ్రి పులిలాగా
గాండ్రిస్తే నాకు అవసరం లేదు.
పులి అన్నావు కదా మళ్ళీ.
అది పంజా ఇసురుతుంది, పంజా ఇసురుతుంది. అది చంద్రారెడ్డి అంటే నా గురించి తెలుస్తుంది కొన్ని రోజులు నాకు ఇప్పుడు తెలియకుండా.
పులి పులి ఒకసారి గాండ్రిస్తే చూడాలని ఉంది.
నేను గాండ్రిస్తాను అట్లా గలీజ్ ఉంటుంది.
ఇప్పుడే పులి అని గాండ్రించు అంటావు, పులిలా గాండ్రించు, నువ్వు పులి కాదు ఎర్రి పులి.
పులి పులి ఏ పులి అయినా నాకే ఉద్దేశం ఏమీ లేదు. నువ్వు టేక్ it easy, ఏమన్నా ఓపెన్గా పెట్టుకో,
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, చంద్రమ్మ నువ్వు ఐస్ క్రీమ్ బాగా చీకుతావు కదా,
దగ్గర రా, నీకు ఎంత చికిత్సుకున్నా చికిత్సుకుంది పెట్టినోడు ఎవడో కానీ.
ట్రై చేయి. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, జంబలకడి బొంబ అని కామెంట్ చేసిండు.
ఏమన్నా కామెడీ చేయకోకో. నిజంగా చెప్పాలండి ఫ్రెండ్స్, అందరు కామెడీగా చేసినా నేను ఎదగాలనే చేసిండ్రు. మీరు అందరూ బాధపడకండి.
బాధపడకండి.
నేనేం తిట్టిన మాటల కొద్దీ మిమ్మల్ని ఏమన్నా అంటున్నాను బాధపడకండి ఫ్రెండ్స్.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అరే ఇది ఇన్స్టాగ్రామా లేకపోతే తేడాగ్రామా, మొత్తం ఇలాంటి వాళ్ళు తయారయ్యారు.
ఎలా ఉంటే వాళ్ళు తయారు కనుక నేను ఎట్లా చేసి మంచిగా ఉండే కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిన కాడికి మంచిగా ఉన్నా లేవా డన్నుగా చెప్పండి.
వాళ్ళ ఇష్టం రా భయ్,
మీరు మనసుపూర్తిగా గుండె చేసుకొని డన్ను
చెప్పుకోండి, చెప్ చెప్పండి.
నీ ఒంటిలో ఉన్న ఫీలింగ్స్ కలిగేటట్టు డన్నుగా చేసినా కానీ నేను తప్పు చేసినా అది నాకు తెలుసు, నీకు తెలుసు.
అయితే ఇంకో ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీ అందాన్ని చెక్కిన శిల్ప శిల్పుడు ఎవరబ్బా ఇలా ఉన్నావు.
దీనికి క్వశ్చన్ నేను చెప్పలేను.
చెప్పు చెప్పు చెప్పు, సింగారంగా చెప్పు.
ఎంత ముద్దు ఆ క్వశ్చన్ పెట్టిన ఎవరో కానీ, ఆ క్వశ్చన్ పెట్టిన ఆ రసికుడు ఎవడో కానీ ఆ రసికుడు పుట్టించినట్టే దేవుడు నన్ను కూడా పుట్టించింటాడు. ఏం ఫీల్ కావద్దండి.
సరే, నీ అందం గురించి రెండు విషయాలు చెప్పుకోగలవా? నువ్వు ఎంత అందంగా ఉంటావు అనే రెండు విషయాలు చెప్పు ఒక మాటలో.
నాకేముందండి అందము, అందం ఉన్నాగా అందం ఉందని చెప్పుకుందునా?
అయితే ఇంకొక ఆయన కామెంట్, ఏం కులుకుతున్నావురా నీ కులుకు చల్లగుండా అని కామెంట్ చేసింది.
అవును మళ్ళీ కులుకుతా, నాకు ఏజ్ ఉంది కులుకుతా,
ఎవరితో కులుకుతావు?
నాకు ఏజ్ ఉంది కులుకుతా, నవ్వుతా మురుస్తా, నీవేంది నీకెందుకు, నీ బాధ ఏంది నీకు?
నీకెందుకు రాబాయ్ కులుకుతాడు, లేకపోతే కలుకుతాడు, నీకు అవసరమా?
కులుకుతా నవ్వుతా మురుస్తా, నీకెందుకు, ఎగిరి దుంకుతా.
నా అవసరం కావాలంటే టైం.
ఇంకా చూడు, టైం వేస్ట్ చేసుకొని డ్యూటీ కోకుండా చూసుకో. ఇంకా
అక్క అనాలా నిన్ను, ఆంటీ అనాలా, అమ్మాయి అనాలా, లేకపోతే తేడా అనాలా, ఏమనాలి?
నీకు తోసినట్టు పిలుచు, టేక్ it easy, ఏం భయపడను.
అరే ఇలా తయారయ్యావు ఏంట్రా?
ఎలా తయారైనాను నేనేం మంచిగానే ఉన్నా కదా, మంచిగా షర్ట్ వేసుకున్నా, ప్యాంట్ వేసుకున్నా, నాకేం తక్కువ ఉంది? ఎలా తయారైనాను?
ఇంకొక ఆయన కమెంట్ చేసి, నువ్వు మనిషా?
జంతువులాగా మనిషిలాగానే ఉన్నా కదా, మనిషినే నేను.
సరే నువ్వు ఆయన మనిషి అని ఒప్పుకుంటున్నావు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, మరో ఆనిముత్యం Uppal Balu cousin brother cousin sister,
అంటే
Uppal Balu sister అని ఒక ఆయన కామెంట్ చేసిండు నిన్ను.
సంతోషం మాట. ఉప్పల్ బాలతో కొలిచిడంటే ఆయన ఆయన అందం ఎక్కడా, నేనెక్కడా, ఉప్పల్ బాలు బట్టలు తొడిగా వాడికిరా నేను, నా ఆయనకు పోల్చిన నన్ను తెల్లగా నా మంచి బ్యూటీగా నేను ఏమన్నా నల్లగా నేను నా అడిగారు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఉప్పల్ బాలుని పెళ్లి చేసుకో చంద్రమ్మ, సంతోషంగా బతుకోండి మీ ఇద్దరు, నిండు నూరేలు ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని సావదింకుట ఇలాంటి తేడా వీడియోలు చేసుకుంటా చల్లగా ఉండుండ్రి.
చెప్పు, దానికేం సమాధానం చెప్తావు?
ఏం క్వశ్చన్ అది పెట్టింది ఎవరు ఆ మనిషి? ఇంత తెలియలేని మనిషి.
ఎవడో నీ నీ ఫాలోవర్స్ నీకే పెట్టిర్రు, చెప్పు.
ఫాలోవర్స్ అంటే ఇంకా చెడు కామెంట్ పెడితేనే ఎదుగుతారు, పక్కా మనిషి అని పెట్టింటారు. కానీ నా మనిషికి టేక్ it easy వదిలేను, టేక్ it easy, తిట్టు తిట్టను, ఏం ఫీల్ కాకు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అరే నువ్వు రికార్డింగ్లు డ్యాన్సులు చేసుకునే అమ్మాయివి కామెంట్ చేసిండు. రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటావంట రోడ్ల మీద నువ్వు.
నాకు క్షమ వచ్చింది అటు పనులు చేయనీకే.
అంటే
పొద్దులేసి గుద్ద పని ఉంటుంది నాకు.
అంటే నువ్వు రికార్డింగ్ డ్యాన్సులు చేసినావు కదా ఆల్రెడీ.
నా బంకర డ్యాన్స్ చేసిన నేను పొద్దున్న లేసి నా పని నాకు ఫుల్ పని ఉంటుంది. నా చేతి కిందనే ఐదారు మంది పని ఉంటుంది నా చేతి కిందనే.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నిన్న ఎవడన్నా దెంగాడా?
పుట్టలే ఇంకా భూమిన, తెలంగాణనే ఆంధ్రలే కానీ ఇంకా పుట్టలేదు.
కాదు, అక్కడ
పుట్టినట్లు ఎవడన్నా ఉంటే నా వద్దికి రామని చూపిస్తా.
ఆడ గ్యాప్ ఉంది, నిన్న కూడా దెంగాడా, ఆడ అబ్బాయి దెంగాడా నిన్ను, నువ్వు అబ్బాయితో దెంగించుకున్నావా అని కామెంట్ చేసిండు ఒక ఆయన.
యాడా చేయకోకో, ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా పెట్టుకోకోకు. టేక్ it easy చెప్తున్నా కదా నేను, ఏమన్నా పెట్టుకోకోకు, ఓపెన్.
ఉప్పల్ బాలు ఉన్నాడు కదా, ఉప్పల్ బాలు లాలీపాప్ చీకినావా?
ఆయనతో ఎందుకు పోలుస్తారండి? ఆయన ఎవరు, ఆయన ముఖం నేను చూడలేదు, నా ముఖం ఆయన చూడలేదు, ఆయనతో పోల్చకండి.
అప్పుడే ట్రై చేసినావు కదా, లేదా?
చేయలేదు.
అంకుల్ ఒక్కసారి లుంగి ఎత్తి అసలు నీకేమైనా ఉందా చూపించు.
క్వశ్చన్లు మస్తు పెడతారు, ఉందా లేదా తెరుసు కింద చూపు అది చూపు సన్ను చూపు చేయి చూపు అంటారు, మస్తు పెడతారు. వాళ్ళకుండే పని ఏం పని ఏదో ఒకటి గెలుపుతూనే ఉంటారు.
కాదు నీకు ఉన్నాయా కాయలు?
అది చూస్తారు కానీ నువ్వు మోపలేడు, నువ్వు చూపకూడదు.
అవునా, వద్దులే, నాకెందుకులే దళిద్రం, అది వేరే వస్తుంది. తొందరగా ఉప్పల్ బాలు గారిని నంబర్ తీసుకో, ఇద్దరు కలిసి ఓయో రూమ్లో గప్ గప్
నాకు ఎవరు నెంబర్ వద్దు, నాకు
తీసుకో. ఓయో రూమ్ వాడు పక్కనే ఉంటాడు, నంబర్ ఇవ్వాలా?
వద్దు వద్దు వద్దు, నో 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 నో, నాకు ఆ జంగిల్ పనులే వద్దు నాకు.
ఎందుకు చిచ్చి?
చిచ్చి
అబ్బో నువ్వే అంటున్నావా చిచ్చి అని?
చిచ్చి.
అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నువ్వు ఆడవాళ్ళలో కలిసిపో,
మళ్ళా పెట్టిన మనిషి ఎవరు వచ్చి కలిపిపో, అందరితో ఆడలతో మాట్లాడి కలిపిపో.
నువ్వే కలిసిపో,
ఫ్రెండ్స్ నీవే కలిపిపో, నువ్వు పెట్టిన కామెంట్ పెట్టిన ఎవరో నాకైతే చదువు రాదు, నువ్వు పెట్టినావు కదా, నీవే వచ్చి ఆడవాళ్ళ కలిపిపో.
నువ్వు నువ్వే కలిసిపోవచ్చు కదా, వాడు వచ్చి కలపాలా?
నాకు ఎట్లా కావాలో తెలియదు, ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంటే చెప్పింటాడు, అవగాహన ఎట్లా కలచాలని అన్నీ నాకు నేర్పించి తోలిపోతాడు.
నీ వీడియోలు సరే, నీ వీడియోలు చూసి చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఒకటే టాపిక్ వైరల్ అవుతుంది. అదేంటంటే ఏమైంది మగవాళ్ళకు ఇలా తయారయ్యారు, చేతబడి చేసిరా, అసలు ఏం చేసిర్రు, ప్రతి ఒక్కరు ఇలా తయారవుతారు, తేడాగా తేడా వీడియోలు వేసుకోవడం, లంగా జాకెట్ వేసుకోవడం, నెయిల్ పాలిష్ వేసుకోవడం ఇలా చేస్తారు. అసలు ఏం జరిగింది, అసలు ఏమైంది నీకు?
నెయిల్ పాలిష్ పెట్టుకోవడం లేడీస్కే అది కాదండి, ఎవరి సంతోషం వాళ్ళదే, దాని విషయం వదిలేయండి. మగజాతికి అంటే చేతబాడి గీతబాడి వల్ల నాకు తెలియదు.
చేతబడి
కారణం నాకు ఇట్లా రీల్స్ తీయడం కారణం బాయ్సే,
ఎట్లా ఎట్లా
బాయ్స్ వల్లనే. బాయ్స్ సిటీలో ఉంటారు చూడు, మొత్తం వేస్ట్ కొడుకులే.
ఎట్లా
నాకు తెలిసైతే వేస్ట్ కొడుకులు నాకు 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 తెలుసు. ఎన్నో కాల్స్ వచ్చినాయి, ఎన్నో నేను మాటలు తిన్నా కాబట్టి, ఎన్ని దెబ్బలు తింటే నేను ఆరు వేల ఐదు వందలు ఫాలోవర్స్ వచ్చినా కాబట్టి నాకు తెలుసు. ఎన్ని మాటలు మందితో ఈ ఫాలోవర్స్తో తింటే వచ్చినాయో నాకు తెలుసు.
ఎంతమంది తిన్నావు, ఎంతమంది తిన్నావు?
ఎనీ టైం ఫోన్లు,
అంటే అంతగానో బిజీ అయిపోతున్నావు నైట్ నైట్ నువ్వు.
ఫోనుకు ఒక ఆశ, వాళ్ళకేం పట్టిందో
సరే, నీకేం దళిద్రం పట్టింది ఇలాంటి వీడియోలు చేస్తున్నావు నీకు?
ఎవరికి నాకేం దరిద్రం పట్టింది. నేను చేసేది చేస్తుంటే వాళ్ళకి వచ్చేది ఉల్లాసం వాళ్ళకి వచ్చేస్తుంది. ఊకున్న ముసలి నరాలు కలుగుతున్నాడు నేను చేసే రీల్స్ చూసి.
అంటే నువ్వు అంత రసిక అయిపోయినావు అనమాట.
ఏమో నీకే తెలుసాను ఫ్రెండ్స్, నేను చేసే రీల్స్ చూసి ఊకున్న ముసలిని కూడా ఉల్లాసం వస్తుందంట.
సరే, నీ నీకు ఈ వీడియోలు అసలు మొత్తం బంద్ చేయవా? ఇక మొత్తం ఇట్లా తేడా వీడియోలు చేస్తావా చెప్పు అసలు నీకు?
నేను నేను ఎవరిని అబ్బా చెప్పినా, నేను నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నేను వీడియోలు బంద్ చేయను.
ఈ ఈ
అంటే నేను ఒక డన్ను కావాలని నాకు ఉద్దేశం కాదు, నా వల్ల నేను ఏదన్నా మా ఊర్లో ఒక పని చేయాలని నా చేతులతో నన్ను చెప్పి నేను రీల్స్ చేస్తున్నా. అది చేసినాడు నా అంతకు నేనే బంద్ చేస్తా.
బంద్ చేస్తా. సరే, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి వీడియోలు చేస్తావు. సపోజ్ నువ్వు నీ నీ పర్సనల్గా నువ్వు చేసుకో, ఇట్లా ఏం నువ్వు ఏం చేసుకుంటావు, ముఖానికి బట్ట కట్టుకుంటావో ఏం చేసుకుంటావో అది నీ ఇష్టం.
అవును,
చూసే వాళ్ళకి ఇబ్బంది కదా, అది చెప్పు.
ఏ ఇబ్బంది అండి, ఏ ఇబ్బంది?
ఇప్పుడు
మార్కెట్లో ఇప్పుడు ఇప్పుడు మనం బతుకుదేరు కోసం ఎన్నో విషయాలు వేస్తాం. ఇప్పుడు నాకు మనీ కోసం నేను ఎన్నో విషయాలు వేస్తున్నా, కానీ అట్లనే ఒక్కరు కూడా ఈ తారీఖు వరకు నాకు పది రూపాయలు కూడా ఇవ్వలే. నాలుగు నెలల నుంచి నేను ఎన్నో నాలుగు నెలల నుంచి రీల్స్ చేస్తూనే ఉన్నా. ఒక్కరన్నా ఇన్ని ఫాలోవర్స్ ఇంతమంది అయినారు, ఇన్ని జంగిల్ కామెంట్లు కూడా పెడుతున్నారు, దాంతోపాటు డైరెక్ట్ ఫోన్లు కూడా చేసి మాట్లాడుతున్నారు. కానీ అవును నీ ప్రాబ్లం ఏంది, నీకు పది రూపాయలు కావాలన్నా ఇస్తా అన్న మానవుడు ఒక్కరూ లేరు
ఒకరు కూడా లేరు.
లేరు.
సరే, నువ్వు ఇలాంటి వీడియోస్ చేస్తున్నావు కదా, నీకు మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయిందా కదా? అయ్యింది.
అయ్యిందా? సో నువ్వు ఇలాంటి వీడియోలు చేస్తున్నావు, ఓకే, నువ్వు ఏదో ఫేమస్ కోసం అలా చేస్తున్నావు, అది నేను ఒప్పుకుంటా. ఉం? సరే, ఇలాంటి వీడియోలు చూడడం వల్ల నీ మ్యారేజ్ అయిన మీ వైఫ్, మీ పిల్లలు, మీ రిలేషన్ వాళ్ళు ఎవరైనా తిట్టడం ఇట్లా, ఎందుకు ఇట్లా ఖరాబ్ వీడియోలు చేస్తున్నావు అని తిట్టడం, కొట్టడం.
అలాంటిది ఎలాంటి ఆలోచన, చెడు ఆలోచన ఎవ్వరికి లేదు. మా ఆయన ఇంతే, మా ఆయన వజ్రం అని మా ఇంట్లో అందరు తెలుసు, మా రిలేషన్లో తెలుసు, మా ఊర్లో తెలుసు.
ఉం,
నేనంటే ఏందో డైరెక్ట్ మీరు వచ్చి కూడా ఎంక్వైరీ కనుక్కోండి నా గురించి.
ఉం,
ఏ డౌట్ టేక్ it ఇది.
సరే.
చంద్రమ్మనా చంద్ర రెడ్డే తెలుస్తుంది.
ఆ,
నా ఊరికి వచ్చి నా గురించి గెలుకుతే ఏం ఫికర్ చేయకండి, రాండి ఒక పూట పప్పాలం కూడా తిందాం.
ఆ, ఉం. పప్పానందన. సరే, ఇప్పుడు మొత్తానికైతే ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ అవుతున్నావు.
ఫేమ్ కావాలి అంటే నాకు కోట్ల ఆదాయం కావాలి, నువ్వు స్థాయిలో కూర్చోవాలని కాదండి. ఏదో చిన్నగా నా చేతులతో ఒక సహాయం చేయాలి ఒకరికి అని ఇంతగా ట్రై చేస్తున్నా. మీకు పేరు పేరునా కానీ మీరు కూడా కొంచెం ఆలోచన చేసి, నేను ఇంతసేపు ఇంటర్వ్యూ ఇస్తున్నా కదా, మీకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఉం.
నేను తప్పు మాట్లాడి క్షమించండి. మీరు ఏమైనా సహాయం చేస్తే కూడా ఆ పది రూపాయలు మీరు చేసిన పది రూపాయలు ఉన్నాయి వాళ్ళకు సహాయం చేసి నేను కూడా కొంచెం మంచి పేరు తెచ్చుకుంటాను మా ఊర్లో.
సరే, నువ్వు ఇవి ఇప్పుడు ఇన్స్టాలో ఫేమస్ కోసం ఇవన్నీ చేస్తున్నావు, దానివల్ల నీకేం లాభం? ఏదో ఒకటి ఉంటుంది కదా పర్టికులర్గా, ఇలా చేయడం వల్ల నేను ఏదో ఒకటి చేయాలి.
ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణ ఒక బీద మనిషి ఉన్నాడు అనుకో, అబ్బా ఆయనకు ఏదో ఒకటి చేసిన అనుకో, పలాని వ్యక్తి ఇన్స్టాగ్రామ్ రీల్ తీసినా మా పేరు నిలబెట్టే మాకు ఇంత సహాయం చేసి అని పేరు వాళ్ళు తలుచుకోవాలి నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకూర్చి నేను చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఏమన్నా అనుకోండి, చంద్రమ్మ అనుకో, చంద్రక్క అనుకో, ఆంటీ అనుకో, అంకుల్ అనుకో, తాత అనుకో, మామ అనుకో, ఏమని అనుకో, టేక్ it easy, Chandra Reddy అనుకో. నేను కష్టపడేది నాకు ఏంది ఫాలోవర్స్ కావాలి, లైకులు కావాలి, నాకు మంచి పేరు రావాలి, నాకు పది రూపాయలు వచ్చినా పర్లేదు, బీదలకు సహాయం చేయాలని నేను ఇంతగా కష్టపడుతున్నా. పేరు పేరున మేము ధన్యవాదాలు. ఇంత కొద్ది నేను ఇంక మీకు చెప్పలేను.